హలో అండి, welcome to our channel. నేను మీ రాజేశ్వరి. ఈరోజు వీడియోలో నోరూరిస్తూ అమోఘమైన రుచితో ఉండే కోడికూర కొబ్బరి పులావ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చూపించిన ప్రాసెస్లో చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎంత బాగుంటుందంటే ట్రై చేశాక మీరే చెప్తారు మరి ఇంత మంచి రెసిపీస్ని చూపించారని. ఈ కొబ్బరి అన్నంలో ఈ కోడికూర వేసుకొని తింటుంటే రుచి అనేది అద్దిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. మరి లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా రెసిపీలోకి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఈ చికెన్ని నీచు వాసన లేకుండా ఉప్పు కొంచెం నిమ్మరసం వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాల పొడి వేసుకోండి. అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 2 టేబుల్ స్పూన్ల దాకా కారం. నెక్స్ట్ ఇందులోకి 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా కమ్మని పెరుగు, ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నెక్స్ట్ ఇందులోకి పావు కేజీ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం పుదీనా తరుగు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న మసాలా మొత్తం కూడా చికెన్కి పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీలో అయితే నేను టమాటా ముక్కలు వేయలేదు. మీకు గ్రేవీ కనుక ఎక్కువ కావాలనుకుంటే ఒక 2 టమాటాలని సన్నగా కట్ చేసి ఇందులోనే వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ chicken పైన మూత పెట్టి ఒక అరగంట వరకు నాననివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ chicken మ్యారినేట్ అయ్యేలోపు కొబ్బరి పలావ్ కోసం ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా బాస్మతి రైస్ వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్ వేసైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ బియ్యంలోకి నీళ్ళు పోసి 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి ఇదే బియ్యంలోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక అరగంట వరకు నాననివ్వండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు కొబ్బరి అన్నంలోకి కొబ్బరి పాలు తయారు చేసుకుందాం. దానికోసంగా ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 కొబ్బరి చిప్పల్ని తీసుకున్నానండి అన్నంలోకి. అలాగే కోడికూరలోకి 2 కొబ్బరి చిప్పల్ని తీసుకొని మనకి నార్మల్గా కొబ్బరి అనేది కొబ్బరి చిప్పలో నుంచి ఈజీగా ఊడి రావాలంటే ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కొబ్బరి చిప్ప పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం కాలనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరి చిప్పని చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇలా జస్ట్ ఊరికే ఇలా చేసినట్లయితే కొబ్బరి అనేది ఈజీగా వస్తుందండి. తప్పకుండా ఈ చిట్కా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఈసారి ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
ఇలా మొత్తం కొబ్బరిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా నీళ్లు వేసుకొని వీలైనంత మెత్తని పైన పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పేస్ట్ని ఇక్కడ నేను జాలిగట్టులోకి వేస్తున్నానండి. మీరు కాటన్ క్లాత్లో అయినా వేసి గట్టిగా పిండినట్లయితే కొబ్బరి నుంచి పాలు అనేది కిందికి దిగుతాయి అన్నమాట. చూడండి, ఇలా గట్టిగా నొక్కినట్లయితే మనకి పిప్పి అనేది ఇలా సపరేట్ అవుతుంది. మనకి కొబ్బరి పాలు చూడండి ఎంత చిక్కగా చాలా బాగా వచ్చాయి కదా. సో ఇప్పుడు కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకొని అన్నం తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకొని ఇక్కడ నేనైతే నెయ్యితోనే చేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు నెయ్యి కనుక ఇష్టం లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నెయ్యి హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ హోల్ గరం మసాలా, 5-6 జీడిపప్పు ముక్కలు వేసుకొని రోస్ట్గా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 5-6 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఒక 50% వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. మనకి కొబ్బరి అన్నం టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. ఎంత బాగా వేపుకుంటే మనకి రైస్ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా కొబ్బరి పాలను వేసుకోవాలండి. మనం 2 కప్పుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల దాకా కొబ్బరి పాలు వేస్తున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు మొత్తం కూడా పొంగొచ్చే వరకు మరిగించుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత కొబ్బరి పాలు అనేది ఇలా పొంగొస్తుంటాయి. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ వేసాక నిదానంగా ఒకసారి కలుపుకొని ఈ రైస్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాలు ఉడికిన తర్వాత మరలా ఒకసారి మూత తీసినట్లయితే మనకి రైస్ అనేది ఒక 50% వరకు ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత మరొకసారి కలుపుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ పాత్ర పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేయండి. ఇలా వేసి మరొక 2-3 నిమిషాలు ఆవిరికి మగ్గించినట్లయితే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఈ రైస్ అనేది ఉడికేలోపు మనం chicken కర్రీని తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రుచికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న chicken వేసుకోండి. నేను మీకు టమాటా వేసుకుంటే ముందు వేసుకోమని చెప్పాను కదండి. ముందు వేసుకోవడం ఇష్టం లేకపోతే మనం ఈ ఆయిల్లో వేసుకొని టమాటాలు మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్నటువంటి chicken వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది చూడండి ఎలా రిలీజ్ అయ్యాయో. ఇప్పుడు మూత తీసి మరొక నిమిషం వరకు మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను 1 కప్పు దాకా చిక్కని కొబ్బరి పాలు వేస్తున్నానండి. ఒకవేళ కనుక మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక కప్పు దాకా నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ chicken పైన మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తే చాలండి. కూర అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో chicken కర్రీ తయారైందండి. ఈ కర్రీ ఎంత కమ్మగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి. మీరు చేసుకున్నాక మీరే చెప్తారు చాలా బాగుందని. సో చూడండి, పులుసు అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక కూర అనేది ఇంకాస్త చిక్కబడుతుందన్నమాట. ఈ chicken కూరని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం అన్నాన్ని చెక్ చేసుకుందామండి. మూత తీసి చూసినట్లయితే చూడండి, మనకి రైస్ అనేది నీరంతా లాక్కొని ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. రైస్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా కొబ్బరి అన్నం అలాగే కొబ్బరి పాలతో చేసినటువంటి chicken కర్రీ వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలతో చేయండి. మీకు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చాలా బాగా వస్తాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఓ లైక్ చేయగలరు.